హాయ్ అండి. ఒక అమ్మాయి మార్నింగు ఇల్లు అద్దెకు కావాలని వచ్చింది. అక్క, ఏమన్నా ఒక 4000లో హౌస్ ఉందా అని వచ్చింది. ఎంత అందంగా ఉందండి ఆ అమ్మాయి, ఎంత బాగుందో. ముగ్గురు ఆడపిల్లలంట. చూసే చిన్న వయసే కానీ పాప 9th class చదివే పాప అంట. ఎంత బాగుందోనండి అమ్మాయి. వాళ్ళ భర్త వేరే అమ్మాయితో వెళ్ళిపోయాడంట. 3 ఇయర్స్ అయిందంట వెళ్ళిపోయి. మరి నీకు ఫుడ్ ఎట్లమ్మా అది ఇది అంటే, ఏదో బట్టల షాప్లో పనిచేస్తున్నానక్క, అలాగే మాకు వరుసగా నాకు బావ వరుస అవుతాడు, ఆయన మాకు అన్నీ చూసుకుంటూ పిల్లలకి అవి ఇవి చూసుకుంటాడక్క. అలా ఆయన ఎప్పుడన్నా వారానికి ఒకసారి వస్తూ ఉంటాడు, కానీ మాకు అలా వస్తున్నారని ఇల్లు ఎవరు ఇవ్వడం లేదు అని ఏమన్నా అంటే, అయ్యో తప్పు చేస్తున్నావు, ఏదో పనో పాటో చేసుకోవచ్చు కదా, ఇండ్ల పనికి పోవచ్చు కదా అంటారక్క. ఏం చేయాలక్క, ఎక్కడికి పోయినా కూడా ఎవరో ఏదో ఒకటి అంటానే ఉంటారక్క అని ఆ అమ్మాయి నాతో బాధపడింది. ఒకవేళ ఇల్లు ఉన్నాయనుకోండి, ఉంటే నేనైతే ఇచ్చేస్తానండి. ఎందుకంటే ఆ అమ్మాయి మంచిది కాబట్టే పిల్లల్ని చూసుకొని తన పిల్లల కోసము బ్రతుకుతుంది. అది తను తప్పే చేస్తుందా, అది ఒప్పే చేస్తుందా తర్వాత కథ, పిల్లల కోసం బతుకుతుంది కదా. అందుకోసము మనము ఇల్లు ఇస్తే ఏమన్నా పాపం అయిపోదు కదా ఒకవేళ ఉంటే. అలా అని మగవాళ్ళ గురించి అంటే, ఇప్పుడు మగవాళ్ళ గురించి చెప్పాలంటే ఎవరండి మంచి వాళ్ళు ఉన్నారు? ఇప్పుడు ఆ పాప అంత మంచి అందమైన పాప బేల్దార్ పనికి పోయిందనుకో, మేస్త్రి కావాలంటాడు. ఇళ్ళ పనికి పోయిందంటో ఇంటి ఓనర్ కావాలంటాడు. ఏదైనా బట్టల షాప్లో పని చేసిందనుకో, ఆ బట్టల షాప్ ఓనర్ చూస్తాడు. ఇంకొక పని పోయిందంటే ఆ వాడు కావాలంటారు. ఆడదాన్ని ఎక్కడైనా కానివ్వండి, భర్త వదిలేసి చిన్న చిన్న పనులకు, ఉద్యోగస్తులకు నేను చెప్పడం లేదు కానీ చిన్న చిన్న పనులకు పోయే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ సమస్య ఉంటుంది. అదేదో ఆ అమ్మాయి పాప మీద వాళ్ళ బావ వరుసగా బావ అవుతాడంట, ఏదో పిల్లలను చూసుకుంటున్నాడంటే అది మంచి పనే కదండి. ఆ అమ్మాయి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, చిన్న చిన్న ఇళ్ళు ఉంటే మీరెవరు ఇవ్వండి ఇండ్లు. ఏమి మనకేం పాపాలు రావు. అది ఒక ఫ్యామిలీని మనం కాపాడిన వాళ్ళే అవుతాం కానీ పాపమేం రాదండి, గుర్తుపెట్టుకోండి. ప్రతి మగవాడు ఆడది ఇష్టపడితేనే మాట్లాడాలి కానీ ఇష్టపడకోకుండా బలవంతంగా ఏది మాట్లాడకూడదండి. వాళ్ళని చెడ్డగా కూడా మాట్లాడకూడదు, అమ్మ ఇట్లా ఇట్లా అని. ఆడవాళ్ళు ఎంత పూజలు చేస్తే ఏముంది, ఎంత పునస్కారాలు చేస్తే ఏముంటాయండి. ఇలాంటివి ఏమైనా చెడ్డవాళ్ళు అంటారు కదా, ఇలా చెడ్డవాళ్ళు చెడ్డ మాటలు మాట్లాడతారు, అది మాట్లాడతారు, ఇదే పెద్ద పాపం అండి. వేరే వాళ్ళు మనం అనుకుంటాం చూడు, అదే పెద్ద పాపం వస్తుంది మనకి. కాబట్టి ఎవరన్నా కానీ మీకు ఇష్టం తోచితే సాయం చేయండి, లేకుంటే లేదు. అంతేగాని నువ్వు అలా అని భర్త లేడు, నీకు మొగుడు లేడు, నువ్వు ఆయనతో ఉండావు ఈయనతో ఉండావు అని అనకూడదండి. అది పెద్ద పాపము. దయచేసి ఇలా ఎవరికైనా ఇల్లు ఇచ్చినా కూడా ఆ ఓనర్స్ ఎవరి బాధ పెట్టకూడదు నా విన్నపం. ఏమైనా తప్పుగా మాట్లాడింటే నన్ను క్షమించండి ప్లీజ్.